Hi guys, welcome back to T2B gallery. మన tollywoodలో చాలామంది హీరోలుగా రాణిస్తున్నారు. వారిలో చిన్న, పెద్ద, మీడియం రేంజ్ హీరోలు కూడా ఉన్నారు. అలాగే పాన్ ఇండియా లెవెల్లో ఫ్యాన్ బేస్ ఉన్న హీరోలు కూడా ఉన్నారు. కానీ మన తెలుగు హీరోల పర్సనల్ లైఫ్ గురించి చాలామందికి తెలియదు. వారి మదర్ ఎవరు, వారి ఫాదర్ ఎవరు అనే విషయాలు కూడా చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో మనం మన tollywood హీరోల రియల్ లైఫ్ మదర్స్ గురించి తెలుసుకుందాం. వారి పేరేమిటి, వారు ఏం చేస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. tollywood హీరోల మదర్స్లో ముందుగా రామ్ చరణ్ గారి మదర్ గురించి తెలుసుకుందాం. రామ్ చరణ్ గారి మదర్ పేరు సురేఖ. సురేఖ గారు మెగాస్టార్ చిరంజీవి గారి భార్య. అలాగే సీనియర్ నటుడైనటువంటి అల్లు రామలింగయ్య గారి కూతురు మరియు గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ గారి సిస్టర్ కూడా. సురేఖ గారు ఒక హౌస్ వైఫ్. అలాగే అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ గారు తన డాన్సింగ్తో, తన యాక్టింగ్తో చాలా మంది ఫ్యాన్స్ సంపాదించుకున్నారు. అల్లు అర్జున్ గారి మదర్ పేరు నిర్మల. నిర్మల గారు గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ గారి భార్య. అలాగే సీనియర్ నటుడైనటువంటి అల్లు రామలింగయ్య గారి కోడలు కూడా. ఈమె కూడా హౌస్ వైఫ్. అల్లు అర్జున్ కి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతనే అల్లు శిరీష్. తెలుగు ఇండస్ట్రీలో హీరోగా కొనసాగుతున్నాడు. అలాగే హీరో నితిన్. నితిన్ వాళ్ళ మదర్ పేరు లక్ష్మీరెడ్డి. ఈమె tollywoodలో ప్రొడ్యూసర్ అండ్ డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి సుధాకర్ రెడ్డి గారి వైఫ్. లక్ష్మీరెడ్డి గారు కూడా హౌస్ వైఫ్గా ఉంటూ లైఫ్ని సాగిస్తున్నారు. అలాగే నాగ చైతన్య. నాగ చైతన్య గారి మదర్ పేరు లక్ష్మి. ఈమె మన హీరో కింగ్ నాగార్జున గారి మొదటి భార్య. లక్ష్మి గారు సురేష్ ప్రొడక్షన్స్ అధినేత రామానాయుడు గారి కూతురు. అలాగే విక్టరీ వెంకటేష్ గారి సిస్టర్ కూడా. లక్ష్మి గారు బిజినెస్ చేస్తూ ఉంటారు. అలాగే కింగ్ నాగార్జున గారి రెండవ వైఫ్ అమల గారి కొడుకే అక్కినేని అఖిల్. అమల గారు మూవీస్లో హీరోయిన్గా యాక్ట్ చేశారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ గారి మదర్ పేరు శాలిని. ఈమె హీరో హరికృష్ణ గారి భార్య. అలాగే నందమూరి తారక రామారావు గారి కోడలు కూడా. ఈమె కూడా ఒక హౌస్ వైఫ్. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారి మదర్ పేరు అంజనాదేవి. అంజనాదేవి గారికి ముగ్గురు కొడుకులు. వారిలో మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అండ్ నాగబాబు గారు. ఈ ముగ్గురు కూడా మూవీ ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. అంజనాదేవి గారు కూడా ఒక హౌస్ వైఫ్. అలాగే కింగ్ అక్కినేని నాగార్జున గారు. నాగార్జున గారి మదర్ పేరు అన్నపూర్ణ. ఈమె అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య. ఈమె హౌస్ వైఫ్గా ఉండేవారు. అక్కినేని అన్నపూర్ణ గారు డిసెంబర్ 28, 2011లో మరణించారు. అలాగే హీరో బాలకృష్ణ. బాలకృష్ణ గారి మదర్ పేరు బసవతారకం. ఈమె మన సీనియర్ నటుడు నందమూరి తారక రామారావు గారి భార్య. బసవతారకం గారు 1985లో మరణించారు. ఈమె కూడా హౌస్ వైఫ్గా ఉండేవారు. అలాగే హీరో రెబల్ స్టార్ ప్రభాస్. ఇప్పుడు ప్రభాస్కి పాన్ ఇండియా లెవెల్లో ఎంత క్రేజ్ ఉందో మనందరికీ తెలుసు. తన కటౌట్ కనిపిస్తే చాలు ఆ మూవీ స్టోరీ ఎలా ఉన్నా థియేటర్లో టికెట్లు చినుగుతాయి. అలాంటి కటౌట్ని కన్న తల్లి పేరు శివకుమారి. ఈమె కూడా హౌస్ వైఫ్గా జీవనం సాగిస్తున్నారు.
అలాగే హీరో మహేష్ బాబు. మహేష్ బాబు గారి తల్లి పేరు ఇందిరాదేవి. ఇందిరాదేవి గారు సూపర్ స్టార్ కృష్ణ గారి భార్య. ఇందిరాదేవి గారు సెప్టెంబర్ 28, 2022లో మరణించారు. అలాగే హీరో వెంకటేష్. వెంకటేష్ గారి మదర్ పేరు రాజేశ్వరి. రాజేశ్వరి గారు సురేష్ ప్రొడక్షన్స్ అధినేత కీర్తిశేషులు డాక్టర్ రామానాయుడు గారి భార్య. రాజేశ్వరి గారు కూడా ఒక హౌస్ వైఫ్గా ఉండేవారు. అలాగే హీరో మంచు మనోజ్. మంచు మనోజ్ గారి మదర్ పేరు నిర్మలాదేవి. ఈమె senior hero collection king Mohan Babu గారి భార్య. నిర్మలాదేవి గారు కూడా ఒక హౌస్ వైఫ్. ఇవి కొంతమంది tollywood హీరోల మదర్స్ ఇన్ఫర్మేషన్. మరికొంతమంది హీరోల మదర్స్ గురించి పార్ట్ 2లో చూద్దాం. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you.